నేను చాలా పెద్ద జోక్ చెప్పినట్లు పగలబడి నవ్వాడు అతను. అందులో నుంచి కాస్త తేరుకొని నవ్వుల మధ్య చెప్పాడు. నువ్వు చాలా జాగ్రత్తగా గమనిస్తున్నావు. నువ్వు చెప్పింది కరెక్టే. ఈ నౌక దిగి ఉన్న ఈ రాతి పీఠభూమి ఒకప్పుడు అగ్నిపర్వతం. యుగాల క్రితం ఇక్కడ మండుతున్న లావా ప్రవహించింది. దానివల్ల సొరంగాలు, పెద్ద పెద్ద గదులు ఏర్పడ్డాయి. ఆ సొరంగాలను ఇప్పుడు ఉపయోగించుకుంటున్నాము. ఆ గదులను మా అవసరాలకు అనుగుణంగా మరింత పెద్దవి చేశాము. ఈ ప్రదేశాన్ని విస్తారంగా వాడుకుంటున్నాము. కాలగతిలో రకరకాల అంతరిక్ష నౌకలు దీనిని ఉపయోగించుకుంటున్నాయి. నిన్ను ఆ సమయంలో నౌకలో నుంచి రాతి గదిలోకి తీసుకువెళ్ళటం జరిగింది. నౌకలో నుంచి రాతి గదిలోకి తీసుకెళ్ళటమా? అందుకేనన్నమాట లోహపు కారిడార్ వదిలి రాతి గదిలోకి ప్రవేశించినట్లు విచిత్రమైన ఫీలింగ్ కలిగింది నాకు. డాక్టర్ గారు, ఆ సొరంగాల గురించి, రాతి గదుల గురించి తెలుసు. కానీ పొటాలా పర్వతంలో ఒక పెద్ద గది దాగి ఉంది. దానిలో ఒక చెరువు కూడా ఉంది అని అన్నాను. అవును, మా దగ్గరున్న భూభౌతిక ఫోటోల్లో చూశాం దానిని. మీ టిబెటన్లు దానిని కనుక్కునేశారని మాకు తెలుసనుకో. మీ టిబెటన్లు దానిని కనుక్కున్నారని మాకు తెలియదనుకో అని అన్నాడు అతను. మీ టిబెటన్లు దానిని కనుక్కునేశారని మాకు తెలియదనుకో అని అన్నాడు అతను. అతని చేతులు మాత్రం ఏమేమో పనిచేస్తున్నాయి. గొట్టాల ద్వారా నా శరీరంలోకి వస్తున్న ద్రవాలలో ఏదో మార్పులు చేస్తున్నాడని నాకు అర్థమయ్యింది. నా శరీర ఉష్ణోగ్రతలో మార్పు వస్తున్నట్లు కనపడింది. నా ప్రమేయం లేకుండానే నా శ్వాస నెమ్మదిగాను లోతుగాను రావటం మొదలుపెట్టింది. నడి బజారులో తోలుబొమ్మలాట ఆడించినట్లు ఆడిస్తున్నారు నన్ను. డాక్టర్ గారు, మీ అంతరిక్ష నౌకల గురించి మాకు తెలుసు. వాటిని మేము దేవతా రథాలు అంటాము. మా నాయకులతో మీరెందుకు సంప్రదించకూడదు? మీరు ఇక్కడ ఉన్నట్లుగా వాళ్లకు ఎందుకు బాహాటంగా చెప్పకూడదు? నాలాంటి వాళ్ళను దొంగతనంగా ఎత్తుకురావలసిన అవసరం ఏముంది మీకు అని అడిగాను. అతను ఒక క్షణం నోరెళ్ళబెట్టేసి గబుక్కున గాలి పీల్చుకున్నాడు నోటితో. కొద్దిసేపు మౌనం తర్వాత ఇలా అన్నాడు. అంటే అది విషయం ఏమిటంటే, నేను నీకు కారణం చెప్పానంటే కఠోరమైన మాటలు వస్తాయి నీ నోట్లో నుంచి. అది నీకు మంచిది కాదు, మాకు మంచిది కాదు అని అన్నాడు. లేదు డాక్టర్ గారు, చైనా వాళ్లకు నేను ఎలా ఖైదీగా ఉన్నానో ఇప్పుడు మీకు అలాగే ఖైదీని నేను. మీకు నేను ఆగ్రహం తెప్పించలేను కదా. నా అనాగరిక పద్ధతిలోనే నేను విషయాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. మీ కోరిక కూడా అదే కదా.
అతను అటు ఇటు కదులుతున్నట్లు అడుగుల చప్పుడు వినిపించింది. ఏం చేస్తే ఉత్తమోత్తమమో నిర్ణయించుకుంటున్నాడని స్పష్టమవుతుంది. ఒక నిర్ణయానికి వచ్చి ఇలా అన్నాడు. మేము భూగ్రహానికి తోటమాలులం. ఒక భూగ్రహానికే కాదు, జీవరాశి ఉన్న ఇతర అనేక లోకాలకు మేము తోటమాలులం. తోటమాలి తోటలోని పూలతో తన గురించి కానీ తన ప్లాన్ల గురించి కానీ చర్చించడు. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్పాలి అంటే, గోళ్ళను కాచుకునేవాడు ఒక గొడ్డు మిగిలిన వాటికంటే తెలివిగా కనిపించినా దాని దగ్గరకు వెళ్ళి నన్ను మీ నాయకుడి దగ్గరికి తీసుకుపో అని చెప్పడు కదా. దానికి అర్థం కాని విషయాలను దానితో చర్చించడం మేము పర్యవేక్షించే ప్రపంచాల్లో ఎవరితోనూ మా సిద్ధాంతాలను పంచుకునే ఉద్దేశం మాకు లేదు. అనేక యుగాల క్రితం అలా చెప్పబట్టే ఎంతో వినాశనం జరిగింది. వాటికి సంబంధించిన కథలు మీ భూమి మీద చెప్పుకుంటున్నారు. నాకు చాలా కోపం వచ్చింది, బాధేసింది. మొదట మీరు నన్ను అనాగరిక మూర్ఖుడని అన్నారు. ఇప్పుడేమో ఒక గొడ్డుతో పోలుస్తున్నారు. మరి నేనంత హీనమైన వాడినైతే నన్ను ఇక్కడ బంధించి ఎందుకు ఉంచుకున్నారు అని అన్నాను. సమాధానం తీవ్రంగా వచ్చింది. ఎందుకంటే నిన్ను మేము ఉపయోగించుకుంటున్నాము కాబట్టి, ఎందుకంటే నీకు అద్భుతమైన జ్ఞాపక శక్తి ఉంది కాబట్టి, దానిని మేము ఇంకా పెంచుతున్నాము కాబట్టి, ఎందుకంటే నీ జీవిత చరమాంకంలో నీ దగ్గరికి వచ్చే ఒక వ్యక్తికి అందివ్వవలసిన విశ్వ జ్ఞానాన్ని నువ్వు కేవలం నీలో దాచుకునే వ్యక్తిగా పని చేయబోతున్నావు కాబట్టి. ఇంకా నిద్రపో అనేసి ఏదో క్లిక్ మంది. చీకటి ఆవరించేసినట్లు అయ్యింది. నిద్ర ముంచేసింది నన్ను. గంటలు భారంగా అనంతంగా సాగుతున్నాయి. భూత భవిష్యత్తు వర్తమానాలు కలిసిపోయిన ఒక వాస్తవంలో దిమ్మెక్కిపోయి ఉండిపోయాను. నా గత జీవితం చూడలేక కదలలేక పడున్న నా ఈ స్థితి, ఇక్కడి నుంచి బయటపడ్డాక నా భవిష్యత్తు ఎలా ఉంటుందోనన్న భయం. అప్పుడప్పుడు ఆడవాళ్ళు వస్తున్నారు, నన్నేమేమో చేస్తున్నారు. నా కాళ్ళు చేతులు ఇష్టం వచ్చినట్లు తిప్పేస్తున్నారు. నా తలకాయ తిప్పేస్తున్నారు. నా శరీరంలోని ప్రతి అవయవాన్ని కూడా పిండి మర్దన చేసేస్తున్నారు. అప్పుడప్పుడు మగవాళ్ళు గుంపులుగా వస్తున్నారు. నా చుట్టూ నిలబడి నా గురించి చర్చిస్తున్నారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. కానీ స్పష్టంగా ఊహించగలుగుతున్నాను. వాళ్ళు ఏవేవో నాలోనికి గుచ్చుతున్నారు. అలా గుచ్చినప్పుడు కలిగే బాధ నా ముఖంలో కనపడకుండా జాగ్రత్తగా పడుతున్నాను. నన్ను బాధ పెట్టిన తృప్తి వాళ్లకు కలగకూడదు. తర్వాత ఏదో తేలిపోయాను.
తర్వాత మళ్ళీ స్పృహలోకి వచ్చాను. ఎన్ని గంటల సేపు నిద్రపోయానో నాకే తెలియదు. గది తలుపు తెరుచుకున్న చప్పుడు వినపడినా నా మత్తు చెదరలేదు. వెచ్చటి ఉన్ని పొరల మధ్య హాయిగా పడుకొని ఉన్నట్లు, ఎవరికి ఏం జరిగినా, చివరకు నాకైనా సరే ఏం జరిగినా పట్టించుకోని ఫీలింగ్. ఉన్నట్లుండి నా పుర్రె చుట్టూ భయంకరంగా నొప్పులు వచ్చేశాయి. ఎవరో నన్ను గుచ్చారు. నా భాషలో గొంతు వినిపించింది. ఇంకా అతన్ని లేపుదాం అని ఏదో చప్పుడు ఆగిపోయింది. వెంటనే నాకు పూర్తి మెలకువ వచ్చేసింది. లేచి కూర్చోవాలనిపించింది. లేచి కూర్చోవాలని ప్రయత్నించాను. ఎంత ప్రయత్నించినా నా కాళ్ళు చేతులు కదలకపోవటంతో చిరాకేసింది నాకు. అదిగో లేచేశాడు. ఇదిగో మా మాటలు వినగలుగుతున్నావా? అడిగింది ఒక కంఠం. వినగలుగుతున్నాను. కానీ మీరు టిబెటన్ భాష ఎలా మాట్లాడగలుగుతున్నారు? డాక్టర్ గారు మాత్రమే మాట్లాడగలుగుతారు నాతో అనుకున్నానే. డాక్టర్ గారు మాత్రమే మాట్లాడగలుగుతారు నాతో అని అనుకున్నానే అని అన్నాను. అవతల వ్యక్తి నవ్వు ఆపుకున్నాడు. నువ్వే మా భాషలో మాట్లాడుతున్నావు. ఇంకా ఇప్పుడు ఏం చెబితే అదంతా నీకు అర్థమవుతుంది అన్నాడు ఆ వ్యక్తి. మరో గొంతు కల్పించుకొని ఇలా అంది. నువ్వు ఏమని పిలుస్తావు అతన్ని అని అడిగింది. ఏమని పిలవటమా? ఓ, ఏ పేరుతోనూ పిలవటం లేదు, కేవలం నువ్వు అంటున్నాను అన్నాడు డాక్టర్. అతనికి ఓ పేరుండటం అవసరం అంటున్నారు అడ్మిరల్. అతన్ని ఏ పేరుతో పిలవాలో నిర్ణయించు అంది మరో కంఠం. చాలా హోరాహోరీగా చర్చ జరిగింది. ఎన్నెన్నో పేర్లు అనుకున్నారు. వాటిల్లో కొన్ని పేర్లైతే చాలా అవమానకరంగా ఉన్నాయి. బర్రెల కంటే హీనంగా వీళ్ళు నన్ను చూస్తున్నారని అనిపించింది. వ్యవహారం ఎంతకీ తెగపోయేసరికి డాక్టర్ అన్నాడు, ఇదంతా వద్దు, అతను సన్యాసి కనుక అతన్ని సన్యాసి అనే పిలుద్దాం. ఒక క్షణం ఎవరూ మాట్లాడలేదు. మరుక్షణం మెచ్చుకోలుగా చప్పట్లు కొట్టారు అందరూ. చాలా బాగుంది, ప్రత్యేకించి ఏ పేరు లేనట్లే ఉంటుంది. ఇక మీదట అతని పేరు సన్యాసి, అలాగే రికార్డ్ చేసుకుందాం అన్నది ఒక క్రొత్త గొంతు. ఆ తర్వాత పొందిక లేని చర్చ జరిగింది. వాళ్ళ చర్చలో నాకు ఆసక్తి కలగలేదు. రకరకాల ఆడవాళ్లలో ఉండే మంచి చెడులను వాళ్ళు చర్చిస్తున్నట్లున్నారు. ఎంత తేలికగా వాళ్ళను పొందవచ్చో మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ శరీరాలను ప్రస్తావిస్తూ వీళ్ళు మాట్లాడుతున్నది నాకు అర్థం కాలేదు. అందుకే వాళ్ళ మాటలు నేను పట్టించుకోలేదు. మనసులో వాళ్ళు ఎలా ఉండి ఉంటారో ఊహించుకుంటూ ఉండిపోయాను. ఆ మగవాళ్ళలో కొందరి ఆకారాలు చిన్నగా ఉంటే కొందరివి చాలా పెద్దగా ఉన్నాయి. నాకు విచిత్రంగా అనిపించింది. బొత్తిగా అర్థం కానిది అదే. వీళ్ళ ముఖ కవళికలు కానీ ఇంతంత ఆకృతులు కానీ ఉన్నవారు నాకు తెలిసినంతవరకు భూమి మీద లేనే లేరు.
ఉన్నట్లుండి అడుగుల చప్పుళ్ళు, ఆ విచిత్ర ఆసనాలను వెనక్కి నెట్టిన చప్పుళ్ళు వినపడేసరికి ఉలిక్కిపడి వర్తమానంలోనికి వచ్చాను. వాళ్ళు లేచి నిలబడి ఒకరి తర్వాత ఒకరు గదిలో నుంచి వెళ్ళిపోయారు. చివరికి డాక్టర్ ఒక్కడే మిగిలాడు. కాసేపు ఆగి, నిన్ను మళ్ళీ పర్వతం లోపలున్న సమావేశ మందిరానికి తీసుకుపోతాం. కంగారు పడకు, భయపడాల్సిందేమీ లేదు. అది నీకు విచిత్రంగా అనిపిస్తుంది సన్యాసి, కానీ నీకు ఎలాంటి హాని జరగదు అని అన్నాడు. ఆ మాటలు అంటూ అతను కూడా గదిలో నుంచి వెళ్ళిపోయాడు. నా ఆలోచనలతో నేను తిరిగి ఒంటరిగా మిగిలిపోయాను. ఏదో అసాధారణమైన కారణం వల్ల ఒక దృశ్యం నా జ్ఞాపకాల్లోకి వస్తుంది. ఆ జ్ఞాపకంతో ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఆ చైనా వాళ్ళు నన్ను ఎలా కట్టిపడేసి బెదిరించి చివరికి నా కనుగుడ్లు పీకేసి నన్ను భయంకరంగా హింస పెట్టి చివరికి తృప్తిపడి నన్ను చెత్తకుప్ప మీదకి గిరాటేసి కొట్టారో, వాళ్ళు అనుకున్నట్లు నేను ఎలా చనిపోకుండా బయటపడి ఆ ప్రాంతం నుంచి, లాసా పట్టణం నుంచి బయటపడింది గుర్తుకొస్తుంది. ఇలాంటి ఆలోచనలతో కాలమే తెలియకుండా గడిచిపోయింది. చివరకు మగవాళ్ళు కొందరు నా గదిలోకి వచ్చినప్పుడు నా మనసు తేలికపడింది. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ఇప్పుడు నేను అర్థం చేసుకోగలిగాను. వికర్షణ శక్తితో పైకి లేపే ఒక ప్రత్యేకమైన పరికరాన్ని నా టేబుల్ పైకి వచ్చేలా అమర్చారు. అమర్చి స్విచ్ ఆన్ చేశారు. టేబుల్ గాలిలోకి లేచింది. వాళ్ళు దానిని ద్వారం ద్వారా కారిడార్లోకి తీసుకువెళ్ళారు. నా టేబుల్ అసలు బరువే లేనట్లుగా కనబడుతుంది. కదలికే లేనట్లుంది. అయితే కదులుతుంది. అయినా దానికి ఎలాంటి దెబ్బ తగలకూడదంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. అందుకే నేను కూడా జాగ్రత్తగా ఉన్నాను. నెమ్మదిగా టేబుల్ని, దానికి అమర్చి ఉన్న సామాగ్రిని లోహపు కారిడార్ ద్వారా అంతరిక్ష నౌక బయటికి తీసుకువెళ్ళారు. రాతి సమావేశ మందిరంలోకి వచ్చాం మళ్ళీ. మహాసభ సమావేశపు శబ్దాలు వినిపించాయి. లాసా పట్టణం బాగున్న రోజుల్లో పెద్ద గుళ్ళో ఇలాంటి శబ్దాలే వినిపించేవి. నా టేబుల్ని అలా తీసుకువెళ్ళి నెమ్మదిగా నేల మీదకి దింపారు. నేలకి అది కొన్ని అంగుళాలపైనే నిలిచింది. ఎవరో నా పక్కకు వచ్చి సన్నగా గొణిగారు. సర్జన్ జనరల్ ఇప్పుడే వచ్చేస్తారు నీ దగ్గరికి అని చెప్పారు. మీరు నాకు చూపుని ఇవ్వటం లేదా ఇప్పుడు అని అడిగాను. అప్పటికే అతను వెళ్ళిపోయాడు. నా మాటలు అతను వినలేదు. అక్కడ జరుగుతున్నదంతా నా మనసులో ఊహించుకుంటూ అలా పడుకుండిపోయాను. గతంలో కొంచెంసేపు చూసిన దృశ్యం గుర్తుంది. కానీ తొందరగా చూపు ఇస్తే బాగుంటుందని ఎదురు చూస్తున్నాను. సుపరిచితమైన అడుగుల చప్పుడు ఆ రాతి నేల మీద వినిపించింది. అయితే వాళ్ళు నిన్ను జాగ్రత్తగానే తీసుకొచ్చేసారన్నమాట. ఎలా ఉంది నీకు? బాగానే ఉంది కదూ డాక్టర్? సర్జన్ జనరల్ అడిగారన్నమాట. డాక్టర్ గారు, నాకు మీరు చూపునిస్తే మరింత హాయిగా అనిపిస్తుందని అన్నాను. కానీ నువ్వు గ్రుడ్డివాడివి. గ్రుడ్డితనానికి నువ్వు అలవాటు పడి ఉండాలి. ఆ గ్రుడ్డితనంలోనే నువ్వు సుదీర్ఘకాలం బతకాల్సి ఉంటుంది అని అన్నాడు అతను.
నాకు చాలా బాధేసింది. కానీ డాక్టర్ గారు, నేను ఎన్నెన్నో అద్భుతాలను చూస్తానని, వాటిని తెలుసుకొని గుర్తు పెట్టుకోవాలని మీరు చెప్పారు కదా. నాకు ఆ కృత్రిమ దృష్టి ఇవ్వకపోతే నేను అదంతా ఎలా చేయగలను? దానికి అతను, అదంతా మాకు వదిలేయ్, ప్రశ్నలు మేము అడుగుతాము, ఆజ్ఞలు మేము జారీ చేస్తాము, చెప్పింది చెయ్యి నువ్వు అని అన్నారు. అక్కడ సమావేశమైన వాళ్ళంతా ఉన్నట్లుండి నిశ్శబ్దం అయిపోయారు. పూర్తి నిశ్శబ్దం ఎలా ఉంటుంది? ఎవరో టకటకా నడుచుకుంటూ రావటం వినిపించింది. ఆ అడుగుల చప్పుడు ఉన్నట్లుండి ఆగింది. కూర్చోండి అని మిలిటరీ గొంతు ఆజ్ఞాపించింది. బట్టల గరగరలు, పాదాల చప్పుళ్ళు వినిపించాయి. ఆసనాన్ని వెనక్కి నెట్టి ఒక వ్యక్తి లేచి నిలబడటం వినిపించింది. అతనేం చెబుతాడా అని వింటున్నారు అందరూ. సోదర సోదరీమణులారా, ఈ భూలోకవాసి ఆరోగ్యం తగినంతగా కోలుకుందని, మన సిద్ధాంతాల బోధ కూడా అతనికి జరిగిందని, అందువల్ల ఎలాంటి రిస్క్ లేకుండా గతం తాలూకు జ్ఞానాన్ని అందుకోవడానికి అతను సిద్ధంగా ఉన్నాడని మన సర్జన్ జనరల్ అభిప్రాయపడుతున్నాడు. రిస్క్ ఉందనుకోండి, కానీ దాన్ని మనం ఎదుర్కోక తప్పదు. ఈ జీవి చనిపోవటం జరిగితే మరో వ్యక్తి కోసం వెతుక్కునే శ్రమ మనకు తప్పదు. భౌతికంగా ఈ భూలోకవాసి చాలా హీనస్థితిలో ఉన్నాడు. అతని సంకల్పశక్తి దృఢమైనదని ఆశిద్దాం, అతను బ్రతుకుతాడని ఆశిద్దాం అన్నది ఆ గంభీరమైన కంఠం. నేనేమనుకుంటాను అని కూడా పట్టించుకోకుండా ఆయన అలా మాట్లాడేసరికి నాకు శరీరం అంతా కూడా ఎలాగో అనిపించింది. ఆయన మాట్లాడసాగాడు మళ్ళీ. మనం మన వ్రాతపూర్వకమైన రికార్డులను మాత్రమే ఉపయోగించాలని, ఎటువంటి పని కోసం మనం భూమి మీదకి పంపిన మెస్సయ్యకో మహానీయుడికో వాటిని చూపించాలని మనలో కొందరు అభిప్రాయం. అయితే నేను చెప్పేది ఏమిటంటే, గతంలో మనం అందించిన ఇలాంటి రికార్డులకు మతపరమైన గౌరవాన్ని ఆపాదించేసి వాటికి తప్పుడు అర్థాలు చెప్పేసి దాని ప్రయోజనాలు ఏమీ అందకుండా చేసేశారు. ఆ వ్రాతల్లోని అసలైన అర్థాలు తెలుసుకోవాలని ఈ భూవాసులు అనుకోలేదు. వాటికి పై పై అర్థాలు మాత్రమే తీసుకున్నారు. దానివల్ల తరచూ వారి పురోభివృద్ధి దెబ్బతిని వాళ్ళు కృత్రిమమైన కుల వ్యవస్థను ఏర్పరచుకున్నారు. ఆ వ్యవస్థలో కొందరు తమను పరలోక శక్తులు వ్రాయబడని దానిని బోధించడానికి ప్రత్యేకంగా ఎంపిక చేశారని చెప్పుకున్నారు. అంతరిక్షంలో ఉన్న మన గురించి వారికి నిజమైన అవగాహన లేదు. మన గస్తీ నౌకలు ఎప్పుడైనా కనపడితే వాటిని ఆకాశంలో సహజంగా ఉండేవాటిగా పరిగణించేవారు. లేదా వాటిని చూశామని ఎవరైనా చెబితే వాళ్ళను ఎగతాళి చేసి వెక్కిరించి పిచ్చి పట్టిందా ఏమి అని ప్రశ్నించేవాళ్ళు. మనిషి దేవుని రూపంలో మనిషి దేవుని రూపంలో సృష్టించబడ్డాడని, కనుక మనిషిని మించిన జీవజాతి ఇంకొకటి లేదని వాళ్ళ నమ్మకం. ఈ చిన్న ప్రపంచంలో మాత్రమే జీవం ఉందని వాళ్ళ అభిప్రాయం. జీవజాతులున్న లోకాలు భూమిమీద ఉన్న ఇసుక రేణువుల కన్నా ఎక్కువ సంఖ్యలో ఉన్నాయని, తమ ప్రపంచం అన్నిటికన్నా చిన్నదని, ఏమాత్రం ప్రాధాన్యత లేనిదని వాళ్ళకు ఏమీ తెలియదు.